హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా మంది అండి నా వీడియోలు చూసి కామెంట్లు పెడుతున్నారు, హెయిర్ గురించి ఫోన్ చేసి అడుగుతున్నారండి. మేమైతే కలతాలు చేసాము, ఈ నేచురల్ అండి, ఓకేనా? మేము కోయేటోళ్ళకు వాడేటే మీకు పెడుతున్నాము. ఎవరన్నా హెయిర్ ఫాల్ అయినా, చుండ్రున్నా, మళ్ళీ ఎర్రయి గుల్లలు ఉంటాయండి ఈ హెయిర్లో, అవి ఉన్నా, మళ్ళా గెషరా అంటే చాలా ఉన్నాయి. మళ్ళీ ఎంటుకలు బేబీ హెయిర్ రాకుండా ఎంటుకలు ఊడిపోతున్నా, పలసంగా ఉన్నా, మనకు బాగా రావాలంటే మేము మూడు కలతాలండి. ఒక హెయిర్కి మూడు కలతాలు వాడతాము. ఎలా అంటే ఇది స్ప్రే కొడతాము. ఇది స్ప్రే కొట్టినప్పుడు బేబీ హెయిర్ అనేది, అంటే మనకి కొత్త హెయిర్ అనేది వస్తుంది అనమాట. ముందు కొట్టి మసాజ్ చేయాలి. సెకండ్ది వచ్చి మనకి మా ఇక్కడ రూట్స్కి వచ్చి జింజరు, గార్లిక్, లెమోను, ఈ మూడు వచ్చి రూట్స్కి పెట్టుకోవాలి. అది ఒక కలత అండి. లెమోన్ అంటే లెమోన్ వేసి రుద్దేది కదండి, దౌటిలో కలతాలు వేసుకోవాలి. కలతాలు చేస్తున్నాం అనమాట. కొరవన్నీ ఆఫ్కాడో, బనానా, ఓకేనా, ఆనియన్స్, రైస్ అండి మాస్కు, మళ్ళా ఏమంటే మురుంగ మాస్కు, చాలా మాస్కులు అండి. మళ్ళీ కర్కేడే మాస్కు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వచ్చి హెయిర్ మాస్క్ పెట్టుకున్నా ఇబ్బందిలా, ఖచ్చితంగా నాలుగైదు మాటలు కానీ యూస్ చేస్తే ఖచ్చితంగా మనకి రిజల్ట్స్ అనేది వస్తుంది. ఎంటుక అనేది ఊడదు, ఎంటుక మళ్ళీ మనకి కొత్త ఎంటుకలు వస్తాయి, బాగా ఎంటుకలు పెరుగుతాయి, ఒత్తుగా వస్తాయి. నేనైతే గ్యారంటీ ఇస్తున్నాను, ఎందుకంటే కోయేటోళ్ళు వాడుతున్నాం కాబట్టి. ఇది నేచురల్ అండి, ఎఫెక్ట్ గిఫెక్ట్ ఏమీ రాదు. మీకు ఎవరికన్నా ఇంటికాడైతే వాడుకోవచ్చండి. మనము నెల నెల రోజులు వాడుకోవచ్చు మాస్కు. మీరు ఈ నెల వాడారంటే మీకు హెయిర్ గ్రోత్ అనేది, మీకు రిజల్ట్స్ అనేది వెంటనే తెలిసిపోతుంది. మీరు వాడి చూడండి. మీకు హోమ్ సర్వీస్ అయినా ఇస్తాము, లేదా మనకి ఇక్కడ సలూన్కి వచ్చినా మేమైనా పెట్టి వాష్ చేసి డ్రై చేసి పంపిస్తాము. మీకు ఎలా కావాలన్నా అలా అనమాట. ఎందుకంటే ఇది మన ఇండియా వాళ్ళకి మాత్రమే ఆఫర్ పెట్టున్నాను. మీకు ఎవరికన్నా కావాలంటే ఖచ్చితంగా అయితే కాల్ చేయండి. ఇవన్నీ నేచురల్ అండి, ఏ ఎఫెక్టు ఈ రావే పట్టలేదని లేదు. దీంట్లో రోస్మేరీ కాడి నుంచి, మురుంగా కాడి నుంచి, కర్కేడి కాడి నుంచి, మోసు, బనానా, ప్రతి ఒక్కటి బాదంతో కూడా, ఆయిల్తో కూడా అన్నీ ఉన్నాయండి. మనకి 12 కలతాలండి. మీకు ఏది నచ్చినా ఫోన్ చేసి మాట్లాడండి, లేదు ఇక్కడ మా కాడికి వచ్చినా మేము మీకు సజెషన్ అనేది ఇస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమందికి కర్కాడి అంటే తెలియదండి, మందార పూల మాస్క్ అండి. ప్రతి ఒక్కటి మనకి యూజ్ అవుతుందండి. ఖర్జూరం మాస్క్ ఉందండి, జజీరా మాస్క్ ఉంది, మొత్తం కలిసి 13 మాస్కులు ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా ఖచ్చితంగా అయితే మూడు అయితే తీసుకోవాలి. మీరు ఈ ఆయిల్ అనేది యూజ్ చేయాలి, మసాజ్ చేయాలి. మీరు కావాలన్న వాళ్ళు చేయండి ఫోను, మేమైనా చెప్తాము ఎలా వాడాలి ఏందనని, మీకు అర్థమవుతుంది. మనకి ఇక్కడ సమస్య కోయట్లో ఎక్కువ హెయిర్ ఫాల్ అండి, ఎంటుకలు ఊడిపోను, ఎంటుకలు మళ్ళా రాకుండా ఉండును, ఆడికాడికి ఇదైపోతా ఉన్నాయి. అందుకని మన వాళ్ళకి నేచురల్గా ఇయ్యి అనమాట. కోయేటోళ్ళకి కూడా మేము ఇయ్యే వాడుతున్నామండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే కోయేటోళ్ళకి ఆఫర్ పెట్టాను, మన వాళ్ళకి ఇంకా తక్కువ ఆఫర్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కావాలంటే ఖచ్చితంగా కాల్ చేయండి. Bye friends.